కటిక చీకటి గల బిలము, అబ్రహాము రొమ్ము, నరకము మహా అగాధము, గంధకములతో మండు నిత్యాగ్నిగుండము, రెండవ మరణము గురించి వివరించండి.
ఇక్కడ కాబట్టి కటిక చీకటి గల బిలము, కటిక చీకటి గల బిలమును త్రోసి అని ఉంటుంది.
బిలము
అంటే ఏం చేశాడు?
త్రోసివేశాడు.
ఎక్కడ అంటే
పేతురు రాసిన పత్రిక, పేతురు రాసిన పత్రిక
త్రోసి, కటిక చీకటి గల బిలము త్రోసి అని ఉంటుంది అక్కడ.
రెండో పేతురు రాసిన 4వ వచనం.
రెండో పేతురు 2వ అధ్యాయం 4వ వచనం. మొట్టమొదటి కటిక బిలములకి ఎవరిని తోసాడు? ఎవరిని?
దేవదూతలు పాపం చేసినప్పుడు
అది
దేవుడు వారిని విడిచిపెట్టక పాతాళలోకమందలి కటిక చీకటి గల బిలములోకి త్రోసి తీర్పుకు కావలు ఉంచబట్టుటకు వారిని అప్పగించెను.
వచ్చపటక కాబట్టి కటిక బిలం ఎక్కడుంది? పాతాళ లోకంలో ఉన్నది అని తెలిసింది. ఏ వచనం బట్టి?
రెండో పేతురు 2వ అధ్యాయం 4వ వచనం.
రెండో పేతురు ప్రశ్న ఎవరు రాశారు? టి జాన్ తుని.
తుని.
తెలుసుకోవాలి. మళ్ళీ అబ్రహాము రొమ్ము అంటున్నాడు. అంటే లూకాసువార్త 16 అధ్యాయానికి వచ్చేసాడు. ఇది లూకాసువార్త 16 అధ్యాయంలో లాజరు చనిపోతాడు. లాజరు చనిపోయి ఆ దరిద్రుడు చనిపోయి ఎక్కడి చదవాలి?
లూకాసు 16వ అధ్యాయము 22వ వచనం. ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మును ఆనుకుంటకు కొనుపోబడెను.
చనిపోయి కాబట్టి ఈ యొక్క కటిక చీకటి బిలంలోకి వెళ్లకుండా లాజరుకి వెళ్ళాడు, అబ్రహాము రొమ్ముకి వెళ్ళాడు.
అబ్రహాము రొమ్ములోకి వెళ్ళాడు.
అది కరెక్టే, అక్కడ వచనం ఉంది. మూడోది మహాగాధము.
నరకము. నరకము ఉంది మూడు.
అంటే నరకము, నరకము, మహాగాధము, గంధములతో మండు గుండము, నిత్యాగ్ని గుండము, ఇవన్నీ ఒకటే, ఇవన్నీ ఒకటే.
నరకము. ఒకటే,
కానీ ఒక చోట ఒకటే ఉంటుంది. నరకము, నరకమనున్నది నిరతముండునయో ఆ ఘోర నరకము నందు పాపులు బాధపడుదురయో.
బాధపడు
నరకమున వారు పురుగు చావదు, అగ్ని ఎక్కడ ఉంది?
ఆరు.
నరకమున వారు పురుగు చావదు, అగ్ని ఆరదు. మత్తయి సువార్త 13వ అధ్యాయంలో చెప్తాడు యేసుప్రభు. దేంట్లో? ఆ యొక్క ఉపమానాల్లో. మత్తయి సువార్త నరకమున వారి పురుగు చావదు, నరకము. మత్తయి సువార్త 13వ అధ్యాయం దొరికిందా?
చూడండి.
ఉదాహరణలో చెప్తాడు. 13వ అధ్యాయం ఉదాహరణలో చూపిస్తున్నాను చూసుకొని. ఇదిగో నరకము, నరకమున్న వారు అగ్నిగుండము. 13వ అధ్యాయము 13వ అధ్యాయము 39వ వచనం.
మత్తయి సువార్త 13వ అధ్యాయము 39వ వచనం.
39.
వాటిని విత్తిన శత్రువు అపవాది, కోత యుగ సమాప్తి, కోత కోయువారు దేవదూతలు, గురుగులు ఎలాగూ కూర్చబడి అగ్నిలో కాల్చివేయబడును, అలాగే యుగ సమాప్తి యందు జరుగును.
ఆ, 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 ఉమ్,
మనుష్య కుమారుడు తన దూతను పంపును, వారాయన రాజ్యములో నుండి ఆటంకములకు సకలమైన వాటిని దుర్నీతి పనులను సమకూర్చి అగ్నిగుండంలో పడవేయుదురు.
ఉమ్, ఉమ్, ఆ, ఆ. అగ్నిగుండములో ఇది నరకం అంటే దీని ఏమంటారు?
పడవేయుదురు. నరకం అంట.
ఈ అగ్నిగుండమే నరకము.
నరకం.
నరకము. అక్కడ 50 వచనం.
50 వచనం. మత్తయి సువార్త 13వ అధ్యాయము 50వ వచనం. వీరిని అగ్నిగుండంలో పడవేయుదురు.
వీరు అగ్నిగుండములో
వీరిని అగ్నిగుండంలో పడవేయుదురు. అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయు ఉండును.
పండ్లు కొరుకుటయు ఉంటాయని స్పష్టంగా రాశాడు.
ఉండును
నరకము, దీన్ని ఏమంటారు?
నరకము.
నరకము. వాక్యంలో చాలా స్పష్టంగా దీని గురించి రాస్తుంది. అగ్నిగుండం అంటే ఏంటి? నిత్యాగ్నిగుండం అంటే నిత్యాగ్నిగుండం నిరంతరమైన అగ్నిగుండంలో కాలడం. నరకమున అబ్రహాము రొమ్ము గంధకములతో మంటుచుట, గంధకములతో
మండు నిత్యాగ్నిగుండము. రెండవ మరణం గురించి వివరించండి.
కాబట్టి యేసుక్రీస్తు ప్రభువు నమ్మరో వారికి నిత్య అగ్నిలో కాల్చడమే నరకము.
అగ్నిగుండం,
నరకమున వారి పురుగు చావదు, అగ్ని ఆరదు. ముండ్ల పొదలు అవి ఆపిచేదాన్ని.
అశోక్ పాష్
ఆపిచే. కాబట్టి నరకము ఇప్పుడు ఎంతో చూసాం. కటిక చీకటి గల బిలం చూసాం. అబ్రహాము రొమ్మును ఆనుకోవడం చూసాం.
చూసాం.
మూడు నరకము.
నరకం.
మార్కు సువార్త
9వ అధ్యాయం
9వ అధ్యాయము. నరకమున వారు పురుగు చావదు, అగ్ని
48వ వచనం. 48వ వచనం.
48 వచనం.
నరకమున
9:43.
మార్కు సువార్త 9వ అధ్యాయం 43వ వచనం. నీ చెయ్యి నిన్ను అభ్యంతరపరిచిన యెడల
నీ చెయ్యి అబ్బించి పడిచింది,
దాన్ని నరికి వేయము.
నరకానికి పరలోకానికి వెళ్ళకుండాను నరికేసి
నీవు రెండు చేతులు కలిగి నరకములోని ఆరని అగ్నిలోకి పోవుట కంటే, ఆరని అగ్ని పోవుట కంటే అంగహీనుడివై జీవంలో ప్రవేశించడం మేలు.
అంటే నరకం అంటే ఏంటి? ఆరని అగ్నే నరకం. తర్వాత అంగహీనుడవై 48వ వచనం.
మార్కు సువార్త 9వ అధ్యాయం 48వ వచనం. నరకమున వారి పురుగు చావదు, అగ్ని ఆరదు.
అది అగ్ని పురుగు అంటే ఇది ఆత్మ.
ఆత్మ.
ఆత్మ చావదు, అగ్ని అగ్ని అంటే ఏంటి, నరకం అంటే ఏంటి, మహాగాధం అంటే ఏంటి, గంధములతో మండు గుండం అంటే ఏంటి?
ఆరదు.
అదే గంధకాలతో మంది గుండంలో పాలు పొందుతారు.
పాలు పొందుదురు.
ఎక్కడుంది?
ప్రకటన గ్రంథం.
ప్రకటన గ్రంథము 20 అధ్యాయం 10వ వచనం.
ప్రకటన గ్రంథము 20 అధ్యాయం 10వ వచనం. ప్రకటన గ్రంథం 20 అధ్యాయం 10వ వచనం. వారిని మోసపరిచిన అపవాది అగ్ని గంధకములు గల
అదిగో అగ్ని గంధకములతో గల గుండములో పడదోయబడిన.
గుండములో పడవేయబడెను. అచ్చట ఆ క్రూరమృగమును అబద్ధ ప్రవక్తియు ఉన్నారు.
అక్కడే ప్రకటన గ్రంథము 10వ అధ్యాయం అక్కడ 14వ వచనం, 20:14.
20 అధ్యాయం 14. ప్రకటన గ్రంథం 20 అధ్యాయం 14 వచనం. మరణమును మృతుల్లోకమును అగ్నిగుండంలో పడవేయబడెను.
మరణమును మృతులోకమును అదిగో అదే అగ్నిగుండం అంటే.
ఈ అగ్నిగుండము రెండవ మరణము.
రెండో మరణం.
ఎవని పేరైనను జీవగ్రంథమందు వ్రాయబడినట్టు కనబడని యెడల వాడు అగ్నిగుండంలో పడవేయబడెను.
అది ఇదే అగ్నిగుండం అంటే. అది
అగ్నిగంధకులతో మండుగుండం.
మండు. అది నిత్య అని అంటారు. నిత్యం అన్న మాట ఎక్కడ ఉంటుంది? మత్తయి సువార్త 25 40
41 1.
46.
మత్తయి సువార్త 25వ అధ్యాయము 46వ వచనం. వీరు నిత్య శిక్షకును నీతిమంతులు నిత్య జీవనకు పోవుదురు.
అద్దుగా నిత్య శిక్షను, నిత్య శిక్ష. నిత్య శిక్ష అంటే నిత్య అగ్నిగుండము, నిత్య కాబట్టి ఎవరైతే టి జాన్ తుని.
అగ్నిగుండం.
కాబట్టి కటిక చీకటి గల బిలము
అబ్రహాము రొమ్ము.
ఎవరు వెళ్ళారు అక్కడ? మొట్టమొదటి ఎవరు వెళ్ళారు? దూతలు.
దేవదూతలు
దేవుని విడిచిపెట్టిన దేవదూతలు వాళ్ళు దేవతలుగా మారిపోయి వాళ్ళకి శిక్ష ఏంటి?
వెళ్ళిపోయారు. కటిక చీకటి గల
కటిక నిత్య బిలములోకి తోసేసాడని ఉంది. రెండోది అబ్రహామును అనుకుంటే మన లూకాసువార్త 16 అధ్యాయము
అబ్రహాము రొమ్ము 16 23 వచనం. 3
23వ వచనం ఒకటి. నరకం అనే మాట మార్కు సువార్త
9
9వ అధ్యాయము
మార్కు సువార్త 9వ అధ్యాయము 43 44 వచనాలు 44 నెక్స్ట్ 48 వచనం.
43, 44, 48 వచనం. నెక్స్ట్ మహాగాధం, మహాగాధము, మహాగాధ జలములన్నీ అంటాడు. మహాగాధము, మహాగాధ జలములు. ఆదికాండము ఆదికాండము 7వ అధ్యాయంలో ఇటు 11వ వచనం, 11వ వచనం.
7వ అధ్యాయం 11వ వచనం. ఆదికాండం 7వ అధ్యాయం 11వ వచనం.
ఆదికాండము 7:11 మహాగాధము.
నోవహు వయసు యొక్క 600 సంవత్సరము 2వ నెల 17వ దినమున మహాగాధ జలముల ఓట్లన్నీయు
మహాగాధ జలం అంటే కింద నుంచి చూడండి, మహాగాధ
ఆ దినమందే విడబడెను.
అదే మహాగాధం అంటే కింద
అడుగును.
గంధకములతో మండుగుండం.
గంధకంతో మండు గుండములో నిత్యాగ్ని గుండము.
గుండము,
అది మత్తయి సువార్తలో చూసాం.
చూసాం.
ఇక్కడ 13వ అధ్యాయం.
13వ అధ్యాయంలో చూసాం. చూసాం. మత్తయి సువార్త 13వ అధ్యాయము, మత్తయి సువార్త 13వ అధ్యాయము 41వ వచనం. మనుష్య కుమారుడు తన దూతలను పంపును, వారు ఆయన రాజ్యంలో నుండి ఆటంకములకు సకలమైన వాటిని దుర్నీతి పనులను సమకూర్చి అగ్నిగుండంలో పడవేయుదురు.
నమ్మకొచ్చి ఇది అగ్నిగుండం, అదే నిత్యాగ్నిగుండం.
నిత్యాగ్నిగుండం,
కాబట్టి జాన్ తునికి ఈ యొక్క జవాబు చెప్పాము. ఇటువంటి ప్రశ్నలు ఎవరికి ఉన్నాయో వాళ్ళందరూ యేసు నమ్మకపోతే ఏమవుద్ది?
నిత్యాగ్ని,
ఈ పరిస్థితులకి వస్తారు. ఏ పరిస్థితులకి? ఇప్పుడు చెప్పబడిన కటిక చీకటి,
కటక నరకము, కందకలతో మండు నిత్యాగ్నిగుండము, రెండవ మరణము
నరకము, మహాగాధము, గంధకంతో నిత్యాగ్నిలోకి పోతారు. వాక్యం ఖచ్చితంగా.
రాయబడింది.
చివరిగా 20 అధ్యాయం 15వ వచనం, ప్రకటన గ్రంథం, ప్రకటన 20:15.
ప్రకటన గ్రంథం, ప్రకటన గ్రంథం 20వ అధ్యాయము 15వ వచనం. ఎవని పేరైనను
ఎవని పేరును జీవగ్రంథమందు వ్రాయబడినట్టు కనబడని ఎడల,
జీవగ్రంథమందు వ్రాయబడినట్టు కనబడని యెడల వాడు అగ్నిగుండంలో పడవేయబడెను.
ఇదిగో అగ్నిగుండము, దీన్నే నిత్యాగ్ని పడవేయబడతాడు.
గుండం.
ఇంకంతే, ఇంతే సంగతి. కాబట్టి తప్పించుకుంటే ఏం చేయాలి?
యేసు ప్రభువు
యేసు నేనే మార్గము, సత్యము, జీవం, నా ద్వారా తప్ప తండ్రి యేసు నమ్ముకుంటే ఈ యొక్క మరి విషయాల్లో నుండి బయటికి రాగాడు, పడకుండా ఉంటాడు.
సత్యము జీవము చేరలేరు, రాగలరు.
పడ్డంటే అయిపోయింది కాబట్టి సంగతి. ఇక్కడితో ఈ వీడియో ముగిస్తున్నాం.